పెరుగులో బల్లి వచ్చిందంట, కనీసం మూతలు పెట్టారట ఫుడ్ మీద. పురుగులు వస్తే, కాక్రోచ్లు వస్తే అవి ఇంగ్రీడియంట్సే, మీకు మీకు తెలియడం లేదు అని చెప్తారంట. లేదంటే లవంగం లవంగం అని చెప్తారంట. మీరు విన్నారు కదా, ఏందమ్మా ఇది? వెళ్ళండి, మీడియా అందరినీ రమ్మని ఒకసారి అన్ని రూమ్స్ చూపించేసారు, అప్పుడే అర్థమవుతుంది అందరికీ. పడతారు, అక్కడ పడతారు మంచినీళ్ళకి. ఆ డోర్స్ చూడండి ఒకసారి. ఇంకా లోపల కనుక చూసారనుకోండి, ఇక్కడే వామిటింగ్ చేసేసుకుంటారు. అవునా? చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. టీచర్స్ ఉన్నారు కాబట్టి భయం అవుతుంది, అందుకే చెప్పడానికి వచ్చాను. మీ ప్రాబ్లమ్స్ అన్నీ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అసలు మీకు ఏ ప్రాబ్లమే లేదన్నటువంటి మాట వాళ్ళు చెప్తా ఉన్నారు. అది ఎంతవరకు సమంజసమో వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తాను నేను. నేను వెళ్ళిన తర్వాత ఏదైనా వాళ్ళు ఇబ్బంది పెడితే నేను మా ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్తాను, నా పర్సనల్ నెంబర్ కూడా ఇచ్చి వెళ్తాను. మీకు ఏ ఇబ్బంది పెట్టినా సరే ఖచ్చితంగా నాకు కాల్ చేయండి, మ్యామ్ మాకు ఇలాంటి ఇబ్బంది పెడుతున్నారని చెప్పండి. నా పర్సనల్ నెంబర్ వచ్చి, పెన్ ఉందా ఎవరి దగ్గరైనా? Double six zero four double seven double seven, ఇది నా personal number. Women commission complaint number ఉంటుంది nine four nine zero double five double five double three.
Please subscribe Dot News.